నమస్తే వెల్కమ్ టు డాట్ న్యూస్ విశాఖ రాజకీయాలు వాడివేడిగా సాగుతున్నాయి విశాఖ పశ్చిమ అసెంబ్లీ నియోజకవర్గంపై అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గట్టిగా దృష్టి సారించింది ఈ మారు తప్పకుండా విజయం సాధించాలని ప్రయత్నిస్తోంది పార్టీ ఏర్పాటయ్యాక జరిగిన రెండు ఎన్నికలలో స్వయంకృతాపరాధంతో చేజార్చుకున్న ఈ నియోజకవర్గాన్ని ఈ పర్యాయం ఎలా అయినా సాధించాలన్న పట్టుదలతో ఉంది తెలుగుదేశం పార్టీ నుంచి మూడో పర్యాయం శాసన శాసనసభ్యుడిగా ఎన్నికైన ఘనబాబు ప్రాతినిధ్యం వహిస్తుండగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆర్థికంగా బలవంతులైన విశాఖ డైరీ చైర్మన్ రాష్ట్ర ఎంఎస్ఎంఈ చైర్మన్ అడారి ఆనంద్ కుమార్ ను బరిలోకి దించింది గత రెండు ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ అభ్యర్థులు దాడి రత్నాకర్ మళ్ళా విజయ ప్రసాదులపై ఘనబాబు విజయం సాధించారు అప్పుడు ఇప్పుడు పోటీ పడుతున్న వారంతా గవర సామాజిక వర్గీయులే నాలుగో పర్యాయం విజయం సాధించేందుకు తెలుగుదేశం అభ్యర్థి గనబాబు ప్రయత్నిస్తుండగా ఆనంద్ ఆయనకు గట్టి సవాల్ విసురుతున్నారు రెండు వేల పద్నాలుగులో టీడీపీ నుంచి పివి నాయుడు అదే ఘనబాబుపై ముప్పై వేలకు పైగా ఓట్ల తేడాతో విజయం సాధించారు రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అభ్యర్థి విజయ్ ప్రసాద్ పై ఘనబాబు పద్దెనిమిది వేల పైచులకు ఓట్లతో గెలిచారు నియోజకవర్గ ప్రజలలో ఉన్న ఆ వ్యతిరేకత ఇప్పుడు వైసీపీ అభ్యర్థి ఆనంద్ కు అనుకూలంగా మారనుంది నియోజకవర్గానికి పార్టీకి ఏమి చేయని ఘనబాబుకు ఈ పర్యాయం టికెట్ ఇవ్వద్దంటూ తెలుగుదేశం పార్టీ జిల్లా నాయకులు మూర్తి యాదవ్ నేతృత్వంలో పలువురు మీడియా ముందుకు రావడం కూడా ఆ పార్టీలో అసమ్మతిని తెలియజేస్తోంది విశాఖ టీడీపీ నగర పార్టీలో క్రియాశీలకంగా వ్యవహరిస్తూ పలు నియోజకవర్గాలకు ఇన్ఛార్జిగా ఉన్న జిల్లా ప్రధాన కార్యదర్శి పాసర్ల ప్రసాద్ ఈ పర్యాయం పశ్చిమ టికెట్ తనకే కేటాయించాలని పార్టీ అధ్యక్షుడికి దరఖాస్తు చేశారు అయినా ఈ మారు కూడా తొలి జాబితాలోనే గనబాబు పేరు ప్రకటించడం ఆ పార్టీ వారిలోనే ఆశ్చర్యం కలిగిస్తోంది తెలుగుదేశం పార్టీ సంక్షోభ సమయంలోనూ పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు అరెస్టు సమయంలోనూ ఘనబాబు చురుకుగా వ్యవహరించకపోవడం మొక్కుబడిగా కార్యక్రమాలు చేయడం ఇప్పుడు ఆయనకు మైనస్ గా మారిందనే చెప్పాలి నియోజకవర్గ పరిధిలోని పలువురు తెలుగుదేశం పార్టీ కార్పొరేటర్లు ఆయనను పెద్దగా పట్టించుకోవడం లేదు గత ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పోటీ చేసి ఓడిపోయిన మళ్ళా విజయప్రసాద్ కు ఈ నియోజకవర్గంలో అనుచర గణం బంధువులు పెద్ద సంఖ్యలోనే ఉన్నారు మూడేళ్ల పాటు స్తబ్దుగా ఉన్న ఆయన ఇటీవలే యాక్టివ్ గా అయ్యారు ఇది ఇప్పుడు ఆనంద్ కు కలిసి వస్తుంది ఇంతకాలం దూరంగా ఉన్న మళ్ళ వర్గం ఇప్పుడు ఆనంద్ తో కలిసి పనిచేస్తుంది దాడి రత్నాకర్ ఇటీవలే తెలుగుదేశంలో చేరడంతో ఆయన అనుచరులు మరో ప్రత్యామ్నాయం లేక వైసీపీకి దగ్గరయ్యారు ఈ పరిణామాల వల్ల పలు వార్డులలో వైఎస్ఆర్ లో పెరిగాయి మొత్తం మీద విశాఖ పశ్చిమ నియోజకవర్గంలో రాజకీయ పరిస్థితులు వైసీపీకి అనుకూలంగా మారుతున్నాయి వరుసగా గెలుస్తూ వస్తున్న తెలుగుదేశం పార్టీని ఎలాగైనా ఓడించాలన్న పట్టుదలతో అభ్యర్థిని సైతం మార్చి వ్యూహం రచించిన వైసీపీకి ప్రభుత్వ పథకాలు సైతం ప్లస్ కానున్నాయి టీడీపీలో అసమ్మతి సైతం వైసీపీకి కలిసి వస్తుంది